ఆయనను తలంచుకొనుడి. అందరూ ఒకసారి గట్టిగా ఆమేననండి. నాతో నేను చెప్పే మాటలు చెప్పండి. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉంచుకొనుడి. మళ్ళా చెప్పండి, మీరు అలసట పడకయు మీ ప్రాణములు
నిత్యము ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదు. యేసయ్య నీ కృప నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదు. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, ఆస్వాదింతును నీ మాటల మకరందము, ఆస్వాదింతును నీ మాటల మకరందము, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, నజరేయుడైన యేసు ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక.
యేసయ్యా, ఈ నెలలో ఈ విధంగా ఈ స్థలమందు కూడుకొని మిమ్మల్ని మహిమపరిచి ఆరాధించడానికి దేవా మీరు మాకిచ్చిన ఈ చక్కని అవకాశం కొరకు రాజా మీకు స్తోత్రం. మీరే మాతో ఈరోజు మాట్లాడుదురుగాక. మీ వాక్యం ప్రతి ఒక్కరిని బలపరచునుగాక, దర్శించునుగాక, సహాయం చేయండి. యేసు నామంలో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, కొద్దిసేపు దేవుని మాటలు మనం విందాం. దేవుని మాట జీవం కలిగిన మాట. దేవుని మాట శక్తి కలిగింది. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాటను బట్టి మనిషి జీవించగలుగుతాడు. దేవుని వాక్యం మనం నమ్మితే మన ఆత్మకు ఆహారంగా ఉంటుంది. వాక్యం మీద మనం ఆధారపడితే ఆ వాక్యం మన పాదాలకు దీపంలాగా ఉంటుంది. వాక్యాన్ని వినడానికి మనం వేగిరపడితే మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టేది దేవుని యొక్క వాక్యం. అందుకని దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినాలి. ఓ రోజు ఏమైందంటే, అపోస్తుడైన పౌలు గారు ఆమేనండి, ఏముండకూడదు? విసుక్కోవడం, అలసట చెందడం, ఈ రెండు మన ఆత్మీయ జీవితానికి భయంకరమైన శత్రువుల్లాగా ఉంటాయి. విసుగుదల మనల్ని ముందుకెళ్ళనివ్వదు. అలసట మనం ఏది మన జీవితాల్లో పొందుకోకుండా చేస్తాయి. వాక్యాన్ని విని మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని
ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, ఈ పరలోక అభిషేకం యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం. అందరూ యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి నాకు. అందరూ ప్రార్థన శక్తి నాకు.
ఏలియా ప్రార్థింపగా పొందిన శక్తి నేను ప్రార్థింపగా. అందరూ ఏలియా నేను ప్రార్థింపగా ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. నిరంతరం ప్రార్థింప కృపనీయుమా, నిరంతరం ప్రార్థింప కృపనీయుమా. ప్రార్థనా శక్తి నాకు. ఇంకా ప్రార్థనా చెప్పండి ఒకసారి గట్టిగా హల్లెలూయా.
అందుకే మనం విసుగు చెందకుండా, చేదరించుకోకుండా మనం దేవుని సన్నిధిలో ఒక్కొక్కరు ఒక ప్రార్థన ఆయుధముగా మారుదురుగాక, ప్రార్థనా పరులుగా మారుదురుగాక. మీరు మోకరిస్తే సాతాను శక్తులు గడగడలాడునుగాక, సమస్యలు పటాపంచలైపోవునుగాక, పాతాళలోక ద్వారములు సంఘము ఎదుట నిలబడకుండా ఉండునుగాక. నీ ప్రతి సమస్యకు పరిష్కారము ప్రార్థనయ్యుండునుగాక. అందుకని ఎప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి అందరూ? ప్రార్థన. ఒక విషయం చెప్తాను వినండి. నీ ప్రార్థనకి ఒకవేళ ఆలస్యం కావచ్చు. నువ్వు ఒక విషయం కోసం ప్రార్థన చేస్తున్నావు, అది అప్పటికప్పుడే జరిగిపోవాలనుకున్నావు. కానీ నీ ప్రార్థనకి ఆలస్యం అవ్వచ్చేమో కానీ యేసయ్య మాత్రం నీకు అన్యాయం చేయడు. హేమలతమ్మ గట్టిగా అందరూ హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ప్రార్థనకు ఒకవేళ ఆలస్యం అయితే అవ్వచ్చేమో కానీ యేసయ్య మాత్రం మీకేం చేయడు? అన్యాయము చేయడు. మీ ప్రార్థన దేవుడు నిరాకరించడు. ఇంకా చెప్తున్నా వినండి, మీ ప్రార్థనకు ఆలస్యం కావచ్చేమో కానీ ఆలస్యము ఆశ్చర్యమైన కార్యము జరిగించును. అర్థమవుతుందండి? హల్లెలూయా అని చెప్పండి. అందుకని నిత్యము మీరు ఏం చేయండి? విసుగుదల చెందకుండా ప్రార్థించే క్రైస్తవులులాగా మీరు మారుదురుగాక. గట్టిగా హల్లెలూయా. ఇంకో మాట కూడా చెప్తాను, నేను రాసుకున్నాను కొన్ని మాటలు చెప్తాను వినండి.
అడిగినది ప్రతీది నీకు యేసయ్య ఇవ్వకపోవచ్చు. మళ్ళా చెప్తున్నానండి, ఏ తల్లి, ప్రతీది మనం అడిగింది యేసయ్య మనకు ఇవ్వకపోవచ్చు. ఒక మాట చెప్తానండి, నీకు అవసరమైంది దేవుడు నీవు అడగకపోయినా నీకు ఇస్తాడు. గట్టిగా చెప్పండి ఆమేన్ అనుకోండి. నేను చెప్పిన మాట అర్థమైందా? నువ్వు అడిగిన ప్రతీది దేవుడు నీకు ఇవ్వకపోవచ్చు, కానీ అవసరమైన ప్రతి దానిని నీవు అడిగినా అడగకపోయినా, స్తోత్రం, నువ్వు అడిగినా అడగకపోయినా దేవుడు నీకు మాత్రం తప్పకుండా ఇస్తాడు. చెప్పండి, దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే చెప్పండి, మనం దేవుని సన్నిధిలో నిత్యము మనం ఏం చేయాలి? ప్రార్థించే వారికి ఉండాలి. కానీ ప్రార్థనలో మనం ఏమవ్వకూడదు, విసుగు చెందకూడదు. కొన్ని విషయాలు మీకు చెప్తాను. నువ్వు బాగా ప్రార్థన చేయి. సాతాను తెలుసా మీకు? తెలుసమ్మా? చూసే ఎప్పుడన్నా? ప్రా సాతన్ సాతానికి చేతగాంది మనకు చేత అయింది ఒకటే. సాతానుగాడు ప్రార్థన పాట పాడతాడు బాగా. ఏం పాడతాడు? పాట పాడతాడు, ప్రసంగం కూడా చెప్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? కానీ మనకు చేత అయింది వాడికి చేతగాంది ఒకటే. ఏంటి చెప్పండి? ప్రార్థన. హల్లెలూయా. ఆ నాకు తెలుసు, నాకు ప్రసంగిలో ఏముందో తెలుసు, ప్రకటనలో ఏముందో తెలుసు, యెషయాలో ఏముందో తెలుసు, అన్ని వాక్యాలు చెబుతాడు. నీకు అది తెలుసా, ఇది తెలుసా, సరే తెలుసు తెలుసుగా నీకు వాక్యం, సరే రా దా నాతో ప్రార్థన చేద్దాం రా అను. బాబో ప్రార్థన అంటే మాకు నాకు ఇష్టం లేదని చెప్పి సాతాను ఏం చేస్తాడో తెలుసా? నీ దగ్గర నుంచి పారిపోతాడు. ఆమేనండి. సాతానుడు ప్రార్థిస్తే పారిపోతాడు అనండి, స్తుతిస్తే కాలిపోతాడు అనండి, పాపాలు ఒప్పుకుంటే ఓడిపోతాడు అని చెప్పండి. అందుకని మనం ఏం చేయాలి? పాపాలు ఒప్పుకోవాలి, ప్రార్థించాలి, స్తుతించాలి. స్తుతిస్తే కాలిపోతాడు, ఒప్పుకుంటే ఓడిపోతాడు, ప్రార్థిస్తే పారిపోతాడు. ఆ కార్యం మనందరి జీవితంలో జరుగునుగాక. అందుకని ఎప్పుడు మీరు ఏం చేయకూడదంటే విసుగు చెందకూడదు. ఏ విషయంలో విసుగు చెందకూడదు? ప్రార్థన చేసే విషయంలో మనం ఏమవ్వకూడదు? విసుక్కోకూడదని ఈరోజు మీకు చెప్తున్నాను. ఇంకో మాట చెప్తా. ఒక మొక్క ఉంది. ఆ మొక్కకి మనం నీళ్లు పోస్తాం. ఎంత పచ్చగా ఉంటుంది.
ఆ మొక్కకి నీళ్లు పోయటం మానేయండి, ఏమైపోద్ది? వాడిపోద్ది, అంతే. ప్రియులారా, ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, ప్రార్థన లేని జీవితం ఎలా వాడిపోద్దో నీరు లేని మొక్క కూడా అలాగే ఏమైపోద్ది? వాడిపోద్ది. ప్రార్థన మీ జీవితానికి నీరులాగా ఉపయోగపడునుగాక. చెప్పండి అందరు గట్టిగా ఆమేనండి. ఇంకా చెబుతా, భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఇరు వర్గాల మధ్యలో ఏమున్నాయి? ఆయుధాలు ఉన్నాయి. నీ జీవితంలో ప్రార్థన ఒక ఆయుధంగా మారి ఆ ఆయుధాన్ని నీవు ఉపయోగిస్తే సాతాను శత్రువు దెబ్బకు వాడిపోతాడంతే.
దేవునికి స్తోత్ర.
గట్టిగా ఒక్కసారి చెప్పండి హల్లెలూయా. అందుకని సంఘంలో మనం ఏం చేయాలంటే ఎక్కువసేపు ప్రార్థించాలి. సంఘం వర్ధిల్లాలంటే ప్రార్థన చేయాలి. సంఘం విస్తరించాలంటే ప్రార్థన చేయాలి. సేవ బాగా జరగాలంటే చెప్పండి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకో మాట కూడా మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజున ప్రార్థనా శక్తిని విశ్వాసి గ్రహించలేక లోకంలో కొట్టుకుపోతున్నాడట. కానీ ప్రార్థనా శక్తిని సాతాను గ్రహించి విశ్వాసితో తట్టుకోలేకపోతున్నాడట. అందరు నమ్మిన వాళ్ళు గట్టిగా ఆమేనండి. మీకు అర్థమైందా? ప్రార్థనాత్మ లేక ఒక విశ్వాసి లోకంలో కొట్టుకుపోతున్నాడు. కానీ ఒక విశ్వాసిలో ఉన్న ప్రార్థనా శక్తిని సాతాను గుర్తించి విశ్వాసితో తట్టుకోలేకపోతున్నాడట. ఈరోజు నేను చెప్పగలిగింది ఒకే ఒక మాట, ఇప్పటి నుంచి మీరు భారం కలిగి ప్రార్థన చేయుదురుగాక. దైవజనులు ప్రతి నెల ఈ మొదటి శుక్రవారం ఈ ఉపవాస ప్రార్థన, ఇది ఏ ప్రార్థన? అందరు చెప్పండి, ఏ ప్రార్థన? అన్ని ప్రార్థనల కంటే గొప్ప ప్రార్థన ఏది? ఉపవాస ప్రార్థనే. దేవునికి స్తోత్రం. ఈ ఉపవాస ప్రార్థనని మనం విసుక్కోకుండా, నిర్లక్ష్యం చేయకుండా, బద్ధకంగా చూడకుండా ఉపవాస ప్రార్థనకి మీరు వేగిరపడే వచ్చి దేవుని సన్నిధిలో భారం కలిగి ఏక మనసుతో పట్టుదలతో ఎడతెగక మీరు ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు జరిగించునుగాక. రెండో మాట చెప్తాను, అందరు చెప్పండి. ప్రార్థనలో మనం ఏమవ్వకూడదు? విసుగు చెందకూడదు. విసుగక నిత్యము మనం ఏం చేయిస్తూ ఉండాలి? ప్రార్థించాలి. బైబిల్లో భక్తుల చరిత్రలో మీరు చూడండి, హన్నా దేవుని సన్నిధికి వెళ్ళి, అందరు చెప్పండి, ఎన్ని ఎంతసేపు ప్రార్థన చేసింది? దేవుని యొద్ద.